ముందు ఖాళీలో ముందు కూర్చోండి.
కి ఏం రిక్వైర్మెంట్స్ ఉన్నది అనేది చాలా డీటెయిల్డ్గా వచ్చింది. Then ఆ తర్వాతనే అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కన్వర్జెన్స్లో ఇచ్చాం సార్. అంటే ఇది వరకు ఎలా జరిగేదంటే, గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి డబ్బుల్ని వచ్చినట్టు వచ్చినట్టు శాంక్షన్స్ ఇచ్చేవాళ్ళం. తర్వాత మళ్ళీ సిఎస్ఆర్ సపరేట్గా, తర్వాత బెనిఫిట్స్ వచ్చేవి కాదు. సో అందుకని కన్వర్జెన్స్ మోడ్ వెళ్ళడం వల్ల మనకి నీడ్ అసెస్మెంట్ బట్టి ఇవ్వడం జరిగింది సార్. ఫోకస్ చేసింది కూడా చాలా బేసిక్ వాటి మీద ఫోకస్ చేసాం సార్. ఎందుకంటే డ్రింకింగ్ వాటర్ సోర్స్ సెగ్రిగేషన్, అన్ని సెప్టిక్ ట్యాంక్స్ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి అంటే అలానే మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఉన్నాయి. అదేవిధంగా
రాష్ట్ర ప్రభుత్వం సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ మీ దగ్గర నుంచి ఏం ఆశిస్తుంది అని ఒక దిశానిర్దేశం చేయాలనే ఉద్దేశంతో మేము రావడం జరిగింది. ఈ మన శాఖ తరఫున ఈ శాఖ మంత్రిగా నేను చెప్తున్నా, మిమ్మల్ని మేము ఎవరిని కూడా నేను పనిష్మెంట్ చేయాలని అనుకోవట్లేదు. ఎందుకంటే మేమంతా ఒక డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మిమ్మల్ని శిక్షిస్తే మేము సాధించేది ఉండదు. కానీ మీలో మార్పు కోరుకుంటున్నాను నేను. మార్పు అనే దానిలో చాలా ఇష్యూస్ ఉన్నాయి. మనం కొన్ని పారామీటర్స్ రివ్యూ చేసాం. ప్రజెంట్ ఫస్ట్ అడ్మిషన్స్. మీరు అడ్మిషన్స్ తీసుకొని ఇందాక మనం మాట్లాడినట్టు ఆ స్కూల్లో ఫీడింగ్ విలేజెస్ కావచ్చు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మన సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ ఆఫీసర్స్ ఉన్నారు, వెల్ఫేర్ సెక్రటరీస్ ఉన్నారు, వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ సెక్రటరీస్ మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. ఆ గ్రామంలో ఎవరైతే ఉన్నారో ఐడెంటిఫై చేసి, అరే పక్క విలేజ్లో మంచి హాస్టల్ ఉంది అని అడ్మిషన్ చేస్తే మీరు వెళ్ళి మాట్లాడచ్చు. ఆ నియర్ బై వెల్ఫేర్, మన వెల్ఫేర్ ఆఫీసర్స్, ఏఎస్డబ్ల్యూఓస్ టీమ్గా మోటివేషన్ ఎప్పుడైనా చేయండి. ఎందుకంటే మీరు చేస్తున్న ఇన్స్టిట్యూట్స్లో ఆ సంఖ్య పెరిగితే మీకు వచ్చే ఫండ్స్ కూడా వస్తాయి.